వైసీపీ విడుదల చేసినటువంటి లిస్టులో తాజాగా మైలవరం కూడా చర్చలోకి వచ్చింది. మైలవరం స్థానిక శాసనసభ్యుడైనటువంటి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ను స్థానంలో కొత్తగా సర్నాల తిరుపతిరావు యాదవ్ను నియమించింది. ఇతను ప్రస్తుతానికి మైలవరం జడ్పీటీసీగా కొనసాగుతున్నారు. ఇతన్ని తెర మీదకి తీసుకొచ్చి వైసీపీ స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ను తొలగించినట్టు అనేది స్పష్టంగా తెలిసిపోయింది. ఈ క్రమంలో వసంత పైనమేటు అని చర్చలు జరుగుతున్న వేళ తన గ్రామమైనటువంటి ఐతవరంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి, నేను త్వరలో నా యొక్క ప్రయాణం ఎటో ఏ పార్టీతో చెప్తానని ఆయన స్పష్టంగానే వివరించేశారు. అయితే ఈ క్రమంలో మైలవరం నియోజకవర్గ రాజకీయాల్లో వసంత మార్పుతో ఏమన్నా పార్టీ బలహీనపడే అవకాశాలు ఉందా? వైసీపీ తిరుపతిరావు యాదవ్కు అంత బలం ఉందా? ఎందుకంటే స్థానిక శాసనసభ్యుడు అయి ఉండి నియోజకవర్గాల్లో నాయకులతో కార్యకర్తలతో పట్టున్నటువంటి వ్యక్తి వసంత వెంకటకృష్ణ ప్రసాద్. రెండు వేల పద్నాలుగు నుంచి ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది గెలిచే వరకు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తితో అతనికి సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి అతను ఒకవేళ పార్టీ మారితే వైసీపీకి ఏమైనా నష్టం కలిగే అవకాశం ఉందా? లేకపోతే ఈ పరిస్థితుల్లో అతను కనుక టీడీపీ నుంచి టికెట్ ఆశిస్తే టీడీపీకి ఏమైనా ఇక్కడ బలం వచ్చే ఏర్పాటు ఉన్న అవకాశం ఉందా అనేది ప్రస్తుతం చర్చ జరుగుతుంది. అయితే వాస్తవానికి ఇక్కడ మైలవరం నియోజకవర్గం నుంచి అంతకుముందు మాజీ ఎమ్మెల్యే దేవినేని ఉమా కూడా పోటీలో ఉన్నానేనని ఆయన చెప్పుకొస్తున్నారు. కానీ అధిష్టానం నుంచి ఇంతవరకు మైలవరం టీడీపీ అభ్యర్థి ఎవరనేది మాత్రం స్పష్టంగా తెలియలేదు, స్పష్టంగా సాంకేతికాలు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ క్రమంలో మైలవరం అనేది కొంచెం రసపట్టులో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒకటి. ఎందుకంటే ఇటు జగన్ చూసుకున్న ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చటం, ఇటు టీడీపీ నుంచి కూడా ఎంతవరకు ఏ సాంకేతికలు రావటం, కొత్తగా వచ్చినటువంటి సర్నాల తిరుపతిరావు యాదవ్కు పార్టీ కార్యకర్తలు నాయకులు సహకరిస్తారా సహకరించరా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో మైలవరం అనేది రేపు రాబోయే ఎన్నికల్లో ఒక హాట్ టాపిక్గా, ఒక సెన్సేషనల్ నియోజకవర్గంగా మారటం మారబోతుందనటంలో సందేహం లేదు.